ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి బాపట్ల జిల్లా జే పంగులూరు మండలం పంగులూరు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ తల్లపనేని శ్రీనివాసరావు గారు ఆర్బీకే స్టూడియోకి విచ్చేశారు. శ్రీనివాసరావు గారు నమస్తే అండి. మీరు శనగ పంట సాగులో మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు. శనగలో ఏ రకాలు సాగు చేస్తారు?
JJ11, టాప్ 2లు, బోల్ట్లు అండి, పూలేజీ, 4 రకాలు ఉన్నాయి.
విత్తన శుద్ధి దేంతో చేస్తారు?
టైకోడర్మా విరిడి తోటి విత్తన శుద్ధి చేసుకుంటాం. ఎండు తెగులు రాకుండా మనం రైతుకు మేలు జరగటానికి ఎండిపోకుండా పైరు బాగా కాపాడుద్ది. టైకోడర్మా వల్ల ఉపయోగాలు ఉన్నాయి.
శనగలో విత్తనాలు నాటే పద్ధతి గురించి వివరిస్తారా?
శనగ విత్తనాలు అంటే ఫస్ట్ ట్రాక్టర్ విత్తన గొర్రెతోటి 50 కేజీలని ఎదబెడతామండి. దానివల్ల మనకి యాజమాన్య పద్ధతులు
అంటే విత్తన మోతాదు ఎంత అవసరం అవుతుందండి మామూలుగా?
ఎకరానికి JJ11 అయితే 50 కేజీలు, కాక్టూలు అయితే 60-65 కేజీలు, పోల్ట్రీ అయితే 70-75 కేజీలు. కాబోలు రకాలకు పిచ్చి పడతాయి. లావు గింజ సైజు ఉండటం వల్ల మనకి ఎక్కువ విత్తనం పెట్టు విత్తనాలు తగ్గుతాయి. విత్తనాల వల్ల తగ్గుతున్న వల్ల పెంచుకోవాలి.
శనగ సాగు నీటి వసతి ఏ విధంగా ఏర్పాటు చేస్తారు?
స్ప్రింక్లర్లను రైన్ గన్నుల ద్వారా మనం సాగు చేసుకుంటాం. బెట్టగా ఎక్కువగా ఉన్నప్పుడు స్ప్రింక్లర్లో రైన్ గన్నుల ద్వారా ఉపయోగిస్తాం.
ట్రైకోడర్మా విరిడితో విత్తన శుద్ధి చేస్తానన్నారు, దానివల్ల ఏ విధమైన ప్రయోజనం పొందుతున్నారు?
టైకోడర్మా వేడి వల్ల మనకి విత్తన శుద్ధి వల్ల ఎండు తెగులు, తుప్పు తెగులు కొంచెం అరికట్టి బాగా రైతుకి దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. లేకపోతే అది నా 30-35 రోజుల నుంచి సుడాలు సుడాలుగా ఎండిపోయి రైతుకి పైరు నష్టం జరిగి కాపు లేకుండా పోతుంది.
శనగలో తక్కువ ఖర్చుతో ఎండు తెగుల నివారణ చర్యలు చేస్తున్నారు. ఎకరానికి ఎంత ఖర్చు అవుతుందండి శనగ సాగుకి?
35,000 JJ11 వస్తుంది. అదే కాబోలు రకాలు అయితే కాక్టూలు కానీ బోల్ట్లు కానీ 50,000 దాకా.
ఈ శనగ సాగులో ఖర్చులు పన్ను నికరాదాయం ఎంత వస్తుంది?
ఖర్చులు బాను వచ్చేసి రేటుని బట్టి ఉంటుందండి. 35 నుండి 50,000 కాబోలు రకాలు అయితే ఈ సంవత్సరం 20,000 దాకా అమ్మింది. ఒక లక్ష లక్ష చిల్లర కూడా మిగిలింది కాబోలు రకాలు. అవి 20,000 రేటుని బట్టి ఉంటుంది.
రేటుని బట్టి.
15,000, 20,000, 25,000 దాకా మిగులుతాయండి ఎకరానికి.
శనగ పంటలో ఆచరించే మేలైన యాజమాన్య పద్ధతుల గురించి చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ఉందండి.